పరాశర మహర్షి మనకిచ్చినటువంటి వరం ఆ శ్లోకం. దాన్ని అనుసరించే మనందరం కూడా హనుమత్ వ్రతాన్ని మార్గశీర్ష మాసంలో త్రయోదశితో ఉన్నటువంటి తిథి నాడు జరుపుకుంటాం. అలాగే అక్కడ ఆ శ్లోకంలోనే మహానుభావుడైనటువంటి మహర్షి ఒక క్వశ్చన్ మార్క్, అంటే ఒక ప్రశ్న కూడా మనకు వదిలిపెట్టేశారు. మార్గశీర్షే శుక్లాయాం త్రయోదశ్యాం జనకాత్మజ, అక్కడ దాకా బాగానే ఉంది. మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చినటువంటి త్రయోదశి నాడు శుక్లాయాం త్రయోదశ్యాం అని కూడా చెప్పారు. దృష్ట్యా జగన్మాత మహావీరేణ ధీమత అనేటటువంటి దాంతో ఆయన ఆ శ్లోకాన్ని పూర్తి చేశారు. ఆ రెండు పదాల్లో వాటిల్లో దృష్ట్యా జగన్మాత మహావీరేణ ధీమత అనేటటువంటి మాటలో నేను జగన్మాతని చూశాను అంటే ఆయన జగన్మాతను చూశారు. ఆంజనేయ స్వామి వారు జగన్మాతని సందర్శించారు, ఆవిడ యొక్క దర్శనం అయింది. అక్కడ దాకా బాగుంది. మహావీరేణ ధీమత, ఇక్కడ మహావీరేణ ధీమత అనేటటువంటి మాటతోటి ఒక ఉపాసన బలంతో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని మనందరికీ కూడా వదిలిపెట్టేశారు. ఎవరికి మహావీరేణ ధీమత అంటే ఆయనకి ధీమత అంటే ఏంటంటే ఒక ధైర్యం కలిగింది అనేటటువంటి మాటను ఇచ్చారు. ఎవరికి కలిగింది ధైర్యం? హనుమత్ ఉపాసకులు అందరూ కూడా వారు బాగా ఉపాసన చేసిన తర్వాత చెప్పేటటువంటి మాట ఏమిటంటే అమ్మవారికి ధైర్యం కలిగిందట. మన అదృష్టం ఏంటంటే మామూలుగా మనం ప్రతి సంవత్సరం కూడా హనుమత్ వ్రతాన్ని చేసుకుంటూనే ఉన్నాం. ఆ హనుమత్ వ్రతాన్ని త్రయోదశి నాడే చేసుకుంటూ ఉంటాం, చంద్రమాన ప్రకారం మనం చేసుకుంటూ ఉన్నాం. కానీ మృగశిర నక్షత్రం రాలేదు. మృగశిర నక్షత్రం ఈ సంవత్సరం రాలేదు. మృగశిర నక్షత్రం రేపు వస్తుంది మీ గురించి మాత్రమే. నిజంగా చెప్తున్నాను, పరిపూర్ణంగా యథార్థంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వారు మీరు వచ్చిన తర్వాత మార్గశీర్ష మాసంలో పెడదామండి సుందరకాండ అన్నారు. కాదండి, 5, 6, 7 తారీఖులు బాగుంటాయని వారు మళ్ళీ ఫోన్ చేస్తారు. నేను మళ్ళీ వారికి ఫోన్ చేసి కూడా అయ్యా 5, 6, 7 తారీఖులు బాగుంటాయని చెప్పారు. తర్వాత నేను యథార్థం అంటే నాకు గుర్తున్నా కూడా తిథులు అంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా నక్షత్రాలు నాకు అంత ఇదిగా గుర్తు ఉండవు. అంటే వారం రోజుల తర్వాత వచ్చేటటువంటి వారం రోజుల ముందునవి అంత ఇదిగా గుర్తుండదు. అంటే తిథులు మామూలుగా గుర్తుంటూ ఉంటాయి. అది చూసేసరికి నేను తర్వాత చూశాను, మృగశిర నక్షత్రం శనివారం నాడు వస్తుంది. ఎవరికి ధీమత ఇవాళ పరిపూర్ణం అయిపోయింది.
అమ్మవారికే ధీరత్వం వచ్చిందనమాట. అమ్మవారికి జగన్మాత అయినటువంటి ఆ తల్లికి ధైర్యాన్ని కూర్చారట మహానుభావుడైనటువంటి హనుమంతుల వారు. ఇంతకన్నా గొప్ప విషయం ఏదైనా ఉంటుందా? మనం నిజంగానే మృగశిర నక్షత్రం నాడు పరాశర మహర్షి మనకి ఇచ్చినటువంటి వరాన్ని నిజంగానే పొందేస్తున్నాం మనం. అంతే కదా. రేపు మృగశిర నక్షత్రం, అది కూడా వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ముహూర్తాయ మంగళం శ్రీ హనుమతే. అంటే అక్కడ వైశాఖ మాసమైనా మంచిదే, కృష్ణాయాం కృష్ణపక్షంలో వచ్చిన దశమైనా మంచిదే, మందవాసరే అంటే స్థిరవాసరే శనివారం అయినటువంటి గొప్పదే.